నేను నా ప్రణాళిక మొదలు పెట్టినా ఎవనయ్యకు కూడా అంతు చిక్కదు, గువ్వల బాలరాజు ఎట్లా చొచ్చుకుపోతాడనేది ఫలితాలు వచ్చిన తర్వాత తెలుస్తుంది జూపల్లి కృష్ణారావుకు. ఖచ్చితంగా ఇక్కడ ప్రతి వార్డులో మన కాషాయ సైనికులు కాలుకు బలపం కట్టుకొని తిరిగినట్టుగా తిరగండి, ఓట్లు ఆర్జించండి, ఖచ్చితంగా విజయం మనల్ని వరిస్తుంది అనే మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏది కూడా అసాధ్యం కాదు. జూపల్లి కృష్ణారావు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది, దేవాదాయ శాఖ నాకు అచ్చస్తలేదు అని వదిలిపెట్టి వచ్చినప్పుడు ఇక్కడ ప్రజలు చాలా కసితో కోపంతో ఉన్నారు. కానీ ఆ రోజు తెలంగాణ వాదాన్ని బతికించుకోవాలనే ఆలోచనతోన మేమే తిరిగినాం. ఇక్కడ గడప గడపకు తిరిగి తనను గెలిపిస్తే నిరూపించుకోలేకపోయిండు. ఇక్కడ టికెట్ కూడా దక్కనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇక్కడ ఓడిపోయిన తర్వాత మమ్మల్ని మా పార్టీ ఆదరించదు. కారణం ఏంది అంటే మంత్రిగా అవకాశం ఇచ్చినా పెద్దగా ఒరగబెట్టింది ఏం లేదు అని ఆ రోజు కేసీఆర్ గారు ఓటమితో ఉన్నటువంటి సందర్భంగా తిరస్కరిస్తే గుంటకార మక్కలాగా బీజేపీ వైపు, కాంగ్రెస్ వైపు, మళ్ళీ బీఆర్ఎస్ వైపు మూడు దిక్కులు చూస్తూ ఉన్నాడు. చివరికి ఈ గందరగోళంలో మా సుధాకర్ అన్న మీలాగా నాలాగా పచ్చి రాజకీయ నాయకుడు కాదు, ఆయన ఒక అధికారిగా వచ్చిండు. ఉద్యోగానికి రాజీనామా చేసి ఇక్కడ ఉన్నటువంటి తన పైన ఉన్న వ్యతిరేకత ఈ ప్రజలను గెలిపిస్తుంది, నన్ను గెలిపిస్తుంది, కొల్లాపూర్ను బాగు చేయొచ్చు అని భావించి వచ్చిండు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఇప్పటికి కూడా ఏం జరుగుతుందో అర్థం చేసుకోలేకపోతా ఉన్నాం. అదే మూస పద్ధతిలో ఓట్లేస్తా ఉన్నాం. దయచేసి నేను అంటున్న విషయాలను విమర్శ కింద భావించకండి, ఒక సద్విమర్శలాగా తీసుకోండి. ఏం అవసరం ఉండే సుధాకర్ రావుకు ఉద్యోగం వదిలేసి ఇప్పుడిప్పుడే వికసిస్తున్నటువంటి ఈ కమలం పువ్వు వైపు ఎందుకు చూసిండు? నిజమైనటువంటి భారతీయుడు కాబట్టి, జాతీయ భావాలు ఉన్నాయి కాబట్టి ఈ పార్టీలోనే చేరాలి, ఈ దేశ రక్షణ కోసం పాటుపడాలి. తద్వారా నాకు జన్మనిచ్చినటువంటి ఈ కొల్లాపూర్ గడ్డను బాగు చేయాలనే ఆలోచనతో తాను బయలుదేరడం జరిగింది. మీరు కనుక ఆశీర్వదించినట్టయితే ఆయన ఆశీర్వాదం తర్వాత పక్కన పెడదాం. ఈ రోజు మీ ఆశీర్వాదం కోసం తల్వార్ల లాంటి యువకులను, కత్తుల లాంటి యువకులను అభ్యర్థులుగా నియమిస్తాం, మీ ఆశీర్వాదానికి పంపిస్తాం, ఆశీర్వదించి గెలిపించండి. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో కుండలు కొట్లాడుతున్నాయని పనికిరాని ముఖ్యమంత్రే చెప్తున్నాడు. మా దగ్గర నిధులు లేవని మాట్లాడుతున్నాడు. కాబట్టి కేంద్రం నిధులు ఏమున్నాయి, ఎట్లా తీసుకురావాలనో, ఎట్లా విమానం ఎక్కాలనో, ఎట్లా దిగాలనో మాకు తెలుసు. ఎందుకంటే చదువుకున్నాం, కష్టాల కడలి నుంచి వచ్చినాం. నేనైతే ఒక వలస కూలి బిడ్డగా వస్తే ఇదే కొల్లాపూర్ నన్ను గుండెల్లో పెట్టుకొని నాకు అద్భుతమైనటువంటి మెజారిటీ 2009లో నాకు ఎంపీగా ఓట్లు వేయడం జరిగింది. మీ రుణం తీర్చుకోవడానికి ఇది ఒక అవకాశం కింద భావిస్తా. మీరు కనుక మున్సిపాలిటీని గెలిపిస్తే భవిష్యత్తులో ఈ నియోజకవర్గంలో కాషాయ జెండాను గెలిపించడం, తద్వారా మీకు మేలు చేయడం, దానిపైననే నేను దృష్టి పెడతా. మీకు కూడా తెలుసు, వయసులో చిన్నోళ్ళు ఉండొచ్చు, కూలీ కడుపులోనే పుట్టి ఉండొచ్చు, కానీ మీ కష్టాలేంది, మీరేంది, నేనేంది, మన కష్టాలు, సుఖాలు, దుఃఖాలు అన్ని అంశాలపైన నాకు అవగాహన ఉంది. కాబట్టి సుధాకర్ రావు గారిని నమ్మండి. మన రాబోయే రోజుల్లో మీ సేవకులుగా యువకులను మీరు కౌన్సిలర్లుగా గెలిపించండి. ఈ మున్సిపాలిటీ పైన కాషాయ జెండాను రెపరెపలాడించండి. ఖచ్చితంగా పదే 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 నేను కొల్లాపూర్కు వస్తూ ఉంటా. కొల్లాపూర్ సమస్యలను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతా. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం వికసిత్ భారత్ లో భాగంగా ఈ రాష్ట్రం, ఈ నియోజకవర్గం అద్భుతమైన ప్రగతిని సాధించే విధంగా నేను చొరవ తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒకవేళ మున్సిపాలిటీలో గెలిపించి మేము అభివృద్ధి చేయకపోతే కొన్ని నెలల తర్వాత అచ్చంపేట మున్సిపల్ ఎన్నికలు వస్తాయి. మీరందరూ అక్కడ రండి, నన్ను ఓడించండి. అక్కడ మీరందరూ అక్కడ రండి, నన్ను రాజకీయంగా సమాధి చేయండి, పర్వాలేదు. కానీ అంది వచ్చిన ఈ సదావకాశాన్ని మీరు కనుక ఉపయోగించుకొని మున్సిపల్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని కనుక గెలిపించకపోతే వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాటగా మారే పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళ అరాచకాలు, వాళ్ళ కుట్రలు, వాళ్ళ కుతంత్రాలు, వాళ్ళ కోపాలు, వాళ్ళ కసి ఇవన్నీ కూడా ప్రజల పైన ఏదైతే ఉందో అది తీర్చుకుంటారు 3 సంవత్సరాల పాటు. దాన్ని కట్టడి చేయాలంటే ఈ మున్సిపల్ ఎన్నికల్లో విజయ డంకా మోగించాల్సినటువంటి అవసరం ఉంది అని ఈ కొల్లాపూర్ ఓటర్ మహాశయులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ రోజు నేను మాట్లాడేటువంటి ఈ సౌండ్, ఈ మైక్, ఈ సమాచారం, ఈ మెసేజ్ ప్రతి గడపకు చేరకపోవచ్చు. కానీ మీరు సిద్ధము అనంటే నేనే ప్రణాళిక, నేను సుధాకర్ రావు గారు రచిస్తాం. గడప గడపకు భారతీయ జనతా పార్టీని మున్సిపల్ ఎన్నికల్లో గెలిపిస్తే ఏం చేయబోతామో మేము మీ గడప గడపకు తీసుకొచ్చి మీకు అందరికి కూడా తెలియపరుస్తాం. ఇచ్చిన మాట ప్రకారం అన్నీ కూడా నెరవేరుస్తాం. ఈరోజు అదేం కాంప్లెక్స్ అది? రాజీవ్ కాంప్లెక్స్. సిగ్గు లేకుండా, ఈ సిగ్గు లేకుండా రేవంత్ రెడ్డి పగలబడుతున్నాడు. ఆ రోజేమో సోనియా గాంధీ బలిదేవత అన్నాడు, ఈరోజు తెలంగాణ తల్లి అంటున్నాడు. ఆయన అంటున్నాడు జీరామ్జీ స్కీమును పేరెందుకు మార్చిండ్రు అంటున్నారు. బిడ్డ బరాబర్ శ్రీరామ్ శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటేనే ఈ సమాజం ముందుకు పోతుంది. శ్రీరామ రక్షణ భారతీయ జనతా పార్టీ ప్రజలకు ఉంటుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏం జరిగింది? బీబీ రామ్ శ్రీరామ్జీ అనే కార్యక్రమం గురించి పనికిరాని ముచ్చట మొదలు పెట్టిండు రేవంత్ రెడ్డి. ఈ ఉపాధి హామీ పథకం గురించి పెద్ద వార్త చేస్తున్నాడు. పేరు మార్చినంత మాత్రాన ఆయన కిరీటం కింద పడ్డది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఎందుకు ఉండాలి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని పేరు? ఎందుకు ఉండాలి ఇందిరాగాంధీ అని పేరు? ఎందుకు పెట్టొద్దు వడ్డే ఓబన్న అనే పేరు ఎందుకు పెట్టొద్దు ఈ కాంప్లెక్స్ కు? ఇక్కడ లేరా వడ్డే వాళ్ళు? ఇక్కడ చాలా మంది వడ్డెర సోదరులు ఉన్నారు. వడ్డే ఓబన్న చరిత్రను తెలుసుకోవాలి జూపల్లి కృష్ణారావు గారు. చెప్పాలి ఈ రేవంత్ రెడ్డికి, కిరాయి ముఖ్యమంత్రికి. ఏదో పార్టీ నుంచి వచ్చి వగలబడుతున్నాడు కాంగ్రెస్ పార్టీ ఈ పేరు మార్చొద్దు అని, పేరు మార్చొద్దు అంటాడు. నేను అచ్చంపేటలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కట్టినటువంటి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లో ఆ ఇనాగ్రేషన్ స్టోన్ ను కూడా పగలగొట్టిండు. ఈ పనికి రాని కాంగ్రెస్ వెధవలు అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు పేరు మార్చినంత మాత్రాన దాని పెద్ద వార్తగా మార్చేసి ఈరోజు కావాలని పొద్దుపోయే కార్యక్రమాలకు ఈ రేవంత్ రెడ్డి శ్రీకారం చుడతా ఉన్నాడు. పేర్లు మార్చడం అనేది మేము కాదు, ఉపాధి హామీ పథకానికి నెహ్రూ పేరిట పథకానికి పేరున్నది, వాళ్ళే మార్చింది. చాలా సందర్భాల్లో 3-4 సందర్భాల్లో ఉపాధి హామీ పథకం పేరు మార్చిండ్రు. ఈరోజు రాముడి పేరు వినంగానే ఉచ్చబడుతుంది కాంగ్రెస్ వాళ్ళకు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు భయం పుట్టుకున్నది. కాబట్టి రామ్జీ అనడానికి భయపడుతున్నారు. కానీ మేమంటాం జై శ్రీరామ్ అన్నాన్ని నిలదీస్తాం, స్వామి వివేకానందని స్ఫూర్తిగా తీసుకుంటాం, వడ్డే ఓబన్నను ఆదర్శంగా తీసుకుంటాం. ఇక్కడ వర్ణాల ఆత్మ గౌరవాన్ని చాటడం కోసం కొల్లాపూర్లో జరిగేటువంటి మున్సిపల్ ఎన్నికలను ఎజెండాగా మార్చుకుంటాం, విజయడంకా మోగిద్దాం. భవిష్యత్తులో ఈ జూపల్లి కృష్ణారావు గారు కాదు, టిఆర్ఎస్ పార్టీ అంటే అయిపోయింది, నేను నువ్వు అనడమే కాదు, కవితనే అంటుంది ఏం పీకి కట్టలు కట్టిండ్రు అని. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, లుకలుకలు మొదలైనవి, అవినీతిమయం చేసిన రాష్ట్రాన్ని మళ్ళీ నీవేం చేసినావు అనొచ్చు. అందుకే నేను ఎక్కడికక్కడ ప్రశ్నించినందుకే గువ్వల బాలరాజ్ ఎక్కడికి పోయినా మా గువ్వల కొడతాడు అని పుకార్లు లేపిండ్రు. గువ్వల బాలరాజ్ గురించి ఏం మాట్లాడినా నా పైన నిందలేస్తూ వచ్చిండ్రు. కానీ నేను ఈ చౌరస్తాలో ప్రమాణం చేసి చెప్తా ఉన్నా, 2 సార్లు శాసనసభ్యుడిగా ఉన్నా ఎక్కడ అవినీతికి పాల్పడకుండా అచ్చంపేట అభివృద్ధి కోసం పనిచేసిన. రేపు ఈ జాతీయ పార్టీలో నన్ను కట్టడి చేసేటువంటి ఆలోచన ఎవరికి కూడా లేదు. కాబట్టి ఆకాశమే హద్దుగా అభివృద్ధి అంటే ఎట్లా చూపిస్తాం. ఈ కొల్లాపూర్ నియోజకవర్గంలో అద్భుతంగా కాషాయ జెండాను రెపరెపలాడించి అభివృద్ధి ఫలాలు ప్రతి గడపకు చేరే విధంగా ప్రణాళిక రూపొందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత గొప్ప ర్యాలీలో పాల్గొన్నటువంటి భాగ్యాన్ని ఇచ్చినటువంటి నా కాషాయ సైనికులకు చేతులు జోడించి నమస్కరిస్తూ, మీరందరూ కూడా ఈరోజు వాళ్ళ మధ్యలో పోటీ ఎక్కువైంది. ఎందుకంటే దోపిడికి మరిగిండ్రు కాంగ్రెస్ వాళ్ళు. పదవి ఉంటే చాలు దోచుకోవచ్చు, దాచుకోవచ్చు అనేది కాంగ్రెస్ పార్టీకి అర్థమై నేను నిలబడతా అంటే నేను నిలబడతా అని వస్తారు. ఎందుకంటే మంత్రిని చూసిండ్రు కదా, మున్సిపాలిటీని దోయొచ్చు అన్నట్టుగా వస్తారు వాళ్ళు. కాబట్టి వాళ్ళ పోటీ వాళ్ళ కిందకి నీళ్లు తీసుకొస్తుంది. మనము ఒక్కొక్క వార్డులో ముగ్గురు నలుగురు కూడా సిద్ధంగా ఉన్నట్టు నాకు సమాచారం ఉంది. దయచేసి మన మధ్యలో పోటీ వద్దు. ఎవడైతే అభ్యర్థిగా ఉంటాడో, నియమించబడతాడో పార్టీ చేత, ఆ అభ్యర్థిని గెలిపించడం కోసం మనమంతా కంకణం కట్టుకొని పనిచేద్దాం. కౌన్సిలర్లను గెలిపించుకుందాం, మున్సిపాలిటీని కైవసం చేసుకుందాం. తద్వారా ఈ ముఖ్యమంత్రికి హెచ్చరిక చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.